A leaf out of Yunnan's book. A leaf out of Yunnan's book. A leaf out of Yunnan's book. See this article. See, చైనాలో యునాన్ అనే ఒక ప్రావిన్స్ ఉంది. ఇండియాలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉన్నాయి, సెవెన్ సిస్టర్స్, ఈశాన్య రాష్ట్రాలు. అక్కడికి వెళ్తే తెలుసుద్ది అక్కడ సోషియో ఎకనామిక్ ఇండైసెస్ ఎలా ఉన్నాయని. మెయిన్ల్యాండ్ ఇండియాకి నార్త్ ఈస్ట్ ఇండియాకి చాలా డిఫరెన్స్ ఉంది, గ్రోత్ రేట్స్లో కానీ, ఎకనామిక్ ఇండైసెస్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో కానీ, అన్నిట్లో. నార్త్ ఈస్ట్కి ఒక పొటెన్షియల్ ఉంది, international border with Asian countries ఇవన్నీ ఉన్నాయి. బట్ స్టిల్ నార్త్ ఈస్ట్ అంత ఫ్లరిష్ అవ్వట్లేదు. ఈ ఆథర్ ఈ ఆర్టికల్లో చైనాలో ఉన్న యునాన్ ప్రొవిన్స్ని మన నార్త్ ఈస్ట్ని కంపేర్ చేశారు. కంపేర్ చేసి త్రీ కాన్సెప్ట్ మాట్లాడారు మెయిన్గా, core: trade, tourism, transport. T cube గుర్తుపెట్టుకోండి, T cube, trade, tourism, transport. So how with trade the GDP of Yunnan province have grown to such an extent, how with tourism Yunnan province was enriched, how with connectivity Yunnan province have really loomed large. అంటే చైనాలో ఉన్న షాంఘై కానీ, తర్వాత బీజింగ్ కానీ, వేరే సిటీస్కి ఎలా కనెక్టివిటీ పెంచారు, రైల్ కనెక్టివిటీ ఎలా ఉంది, ఇవన్నీ చూపించి ఒక రీజియన్ డెవలప్ అవ్వాలంటే, ఒక ప్రాంతం డెవలప్ అవ్వాలంటే టీ క్యూబ్ని వాడి, అంటే ట్రేడ్, టూరిజం, ట్రాన్స్పోర్ట్ని వాడి ఏ విధంగా డెవలప్ చేశారు, ఇండియా ఎందుకు ఆ మోడల్ తీసుకురాలేకపోతుంది అని చెప్పి ఆదర్ బాధ. నిజమే, ఇది కరెక్ట్. 2004లో నేను చదువుతున్నప్పుడు కూడా ఇదే సమస్య, ఇలాంటి ఆర్టికల్, ఈశాన్య రాష్ట్రాల దిక్కేది అని రాసి, దానిలో ఎందుకు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎందుకు ఎలా ఉండిపోయానంటే ఆ టెర్రైన్ బాగాలేదు, భౌగోళికంగా ఆ ప్రాంతం అంత బాగాలేదు, హిల్లీ రీజన్, ట్రైబల్ పాపులేషన్, తర్వాత international borders, porous borders, drug trafficking, okay, ULFA and terrorist activities, small states, ఇట్లా రకరకాల రీజన్స్ రాశారు. రాసి ఒక ప్లాన్గా చేస్తే ఒక 10 ఇయర్స్లో we can integrate North East perfectly like other states in India అన్నారు. ఈ 15 సంవత్సరాల నుంచి ఇలాంటి ఆర్టికల్స్ అవుతున్నాను, కానీ ఈ ఆర్టికల్ నుంచి గవర్నమెంట్ ఒక కాంక్రీట్ యాక్షన్, ట్రేడ్ అంటే గవర్నమెంట్ అప్పుడప్పుడు అనౌన్స్ చేస్తూ ఉంటుంది. For example, youth employability skills అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ పెంచడానికి నార్త్ ఈస్ట్ కోసం పనిచేస్తుంది. అలానే ఈ railway lines, train, bus lines connect చేయడానికి ట్రై చేస్తుంది. అలానే కొత్త హైకోర్టులు కూడా పెట్టింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం. అలానే నార్త్ ఈస్ట్కి ఏషియన్ కంట్రీస్కి కనెక్టివిటీ చేస్తుంది, మయన్మార్కి ఈ స్టేట్స్కి. సో ఇవన్నీ బాగున్నాయి, కానీ వీటికి పొలిటికల్ will కానీ time bound mission mode projects కానీ రావట్లేదు. ఇలా చేయకపోతే ఒక 15 సంవత్సరాల తర్వాత మీరు రేపు మీరు IAS అయిన తర్వాత మీరు కూడా 15 సంవత్సరాల తర్వాత అబ్బా 15 సంవత్సరాల తర్వాత ఇదే ఆర్టికల్ చదివాను అంటారు. సో ఈ TTT trade, tourism, transport ఇప్పటి నుంచి ప్లాన్ చేసి ఒక 10 సంవత్సరాలకి ఇప్పటి నుంచి ప్లాన్ చేసినది అవుతుంది. డెవలప్ చేయాలన్న will power ఉంటే, కానీ అది ఉండాలి. Okay, so this is what is how to analyse things. Yunnan ప్రావిన్స్ని, ఈ ప్రావిన్స్ని చూడండి మీరు, ఆర్టికల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది article. The North East positioned as a gateway to ASEAN. So whenever you are writing an article in ASEAN or North East, you can connect North East with ASEAN. ASEAN దేశాలకి అంటే మయన్మార్, లావోస్, థాయిలాండ్, కాంబోడియా ఈ దేశాలకు North East is a gateway. The North East position. చాలామంది ఇక్కడ క్లాస్లో నన్ను ఇంట్రడక్షన్స్ ఎలా రాయాలి, ఆన్సర్లు ఎలా రాయాలని అడుగుతారు. నేర్చుకోండి, పేపర్లో చదువుతాను కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The North East is a gateway to ASEAN, lies at the heart of India's Act East policy. India ఏమనుకుంటుంది? ఏషియాన్తో కనెక్ట్ అవ్వాలనుకుంది, యాక్ట్ ఈస్ట్ పాలసీ అంటుంది. సో యాక్ట్ ఈస్ట్ పాలసీ ఎఫెక్టివ్గా ఉండాలంటే ఎవరు ఎఫెక్టివ్గా ఉండాలి? North East. Development of the region, so far a domestic policy concern, has now been aligned with national strategic and economic objectives. అంటే నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ అనేది కేవలం దేశ ప్రయోజనాలు, దేశ స్వదేశీ ప్రయోజనాలు కాదు, మన యొక్క వ్యూహాత్మక, ఆర్థిక, అంతర్జాతీయ ప్రయోజనాల కోసం కూడా మనం నార్త్ ఈస్ట్ని డెవలప్ చేయాలి, ఈశాన్య రాష్ట్రాలను డెవలప్ చేయాలి. And trade across the borders is very very important for economic prosperity. దీన్నే China's approach to Yunnan, a bridge head to South and South East Asia. China Yunnan అనే ప్రావిన్స్ని ఎలా డెవలప్ చేస్తుందో కంపేర్ చేస్తే మనకు అర్థం అవుద్ది. Yunnan shares 4,000 kilometres international border with Myanmar, Laos and Vietnam. China Yunnan ప్రావిన్స్కి international border ఉంది 4,000 స్క్వేర్ కిలోమీటర్లు, Myanmar, Laos, Vietnam and Bangladesh and Myanmar, Laos, Vietnam. అలానే మన నార్త్ ఈస్ట్ ఏరియాలో చైనా, మయన్మార్, బంగ్లాదేశ్ ఇదంతా బార్డర్ ఉంది. Yunnan province GDP $265 billion with tourism contributes nearly quarter. Yunnan province యొక్క GDP $265 billion, దానిలో 1/4 టూరిజం నుంచి మాత్రం వస్తుంది. 1/4 tourism. Trade across the borders with Yunnan, with Asian countries is $14 billion. ఆ ట్రేడ్ $14 billion. అలానే If you see combined GSDP of North East, ఇవన్నీ కలిపి మన ఇండియాతో కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ ఉందన్నమాట. So how you airport connectivity ఏంటి, రైల్ కనెక్టివిటీ ఏంటి, బస్ కనెక్టివిటీ ఏంటి. యునాన్ ప్రావిన్స్ మెయిన్ల్యాండ్ చైనాతో చాలా బాగా కనెక్ట్ అయింది, కానీ ఇండియాలో నార్త్ ఈస్ట్ కనెక్టివిటీ సరిగ్గా లేవు. అండ్ ట్రేడ్ స్ట్రాటజీ కూడా చాలా బాగుంది. అలానే economic hubs, economic creations, Ruili border economic zone, Yunnan ప్రావిన్స్లో రుయిలీ బార్డర్ ఎకనామిక్ జోన్ ద్వారా చాలా ఎకనామిక్ జోన్ వల్ల చాలా బెనిఫిట్ యునాన్ ప్రావిన్స్కి వచ్చింది. అలాంటి బెనిఫిట్ మనం ఎందుకు తీసుకురాకూడదు నార్త్ ఈస్ట్కి మనం కూడా ప్లాన్ చేసి అని చెప్పి. Okay, so civil services preparation is all about analysis and ideas. Ideas ఎక్కడి నుంచి వస్తాయంటే if you read the thing, understand the thing and analyse the thing. ఇప్పుడు నేను దీన్ని చూడగానే టీ క్యూబ్ సొల్యూషన్ అన్నాను. ఈ టీ క్యూబ్ సొల్యూషన్ మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, రాసుకోవచ్చు అనమాట. అట్లా థింక్ చేసి అనలైజ్ చేసుకుంటూ వెళ్తేనే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అవుతుంది అనమాట, లేకపోతే కష్టం. సో.